హలో.
ఆ, హలో. ఏంటి మరి సంగతులు?
ఉమ్, ఏముంది, ఏం చేస్తున్నాం?
ఏం చేస్తాం మనం? పెద్ద చేసి పీకేది ఏం లేదు, ఖాళీయే కదా. ఈరోజు ఆదివారం సెలవు.
ఉమ్, అదే చిన్న సలహా కోసం నీకు చేశా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏమైంది?
అదే మా ఇంటి లోపలికి ఒక కాల్ వచ్చింది ముంబై నుంచి.
ముంబై నుంచా? ఆ,
కేసు అయిందంట, ముంబైలో కేసు అయిందంట.
అంత పెద్దగా ఏం చేశాడేంటి మనోడు?
ఏమో వణికిపోతున్నాడు. కాల్ చేస్తే విని కట్ చేస్తున్నాడు, వణికిపోతున్నాడు, ఇంట్లో బయటికి రావట్లేదు.
అవునా?
ఉమ్,
ఏం కేసు అంట? ఏం చెప్పలేదా?
ఏమో ఏం చెప్పట్లేదు. మరి ఈయన కూడా ఫోన్ ఫోన్ చూస్తే భయపడిపోతున్నాడు, వణికిపోతున్నాడు రూమ్ లో లాక్ చేసుకొని.
ఆ, కేసు అయితే
అయినా ఇక్కడ ఇక్కడ హైదరాబాద్ లో అయితే ముంబైలో ముంబైలో కేసు నమోదైందంట.
మనోడు ఉండేది ఇక్కడ. ఆ, అసలు ఎప్పుడన్నా, అసలు ఎప్పుడు ముంబై వెళ్ళాడా ఎప్పుడన్నా?
ఆ హైదరాబాద్ దాకా అడుగు పెట్టాడు, బయట అడుగు పెట్టాడు. ఇంకా రిటైర్డ్ అయిపోయాడు ఆయన.
రిటైర్ అయిపోయాడు అవును మనిషి. బ్యాంక్లో డబ్బులు ఉన్నాయా మన-
ఉమ్, మంచిగా బ్యాంక్ ఫుల్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది.
ఆ, అది బ్యా
ఇంకా ఫుల్ కాలు మీద కాలు వేసుకొని టీవీ చూసుకుంటా ఉంటాడు.
ఉమ్, అది బ్యాంకులో బ్యా డబ్బులు ఉంటే ఇలాగ ఫోన్లు వస్తాయి.
అవునా?
ఆ, రీసెంట్గా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి ఈ మధ్యన. ఈ ఈ ఎక్కువ ఈ ఫ్రాడ్ కాల్స్ ఎక్కువ అయిపోయినాయి.
ఆహా. ఉమ్,
మనకి ఫోన్ చేస్తారు, మీ మీద ఇలాగ బెంగళూరులో కేసు నమోదైంది, ముంబైలో మూడు కేసులు నమోదైనవి అని చెప్పేసి, మేము పోలీసులు అని చెప్పేసి ఫోన్ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్.
ఆ ఏ ఫేక్ మెసేజ్లు రెండు మెసేజ్లు పంపించేస్తారు వాట్సాప్ వాట్సాప్కి దీనికి. ఆ ఏదో రెండు ఎఫ్ఐఆర్ కాపీలాగా ఫేక్ సెక్షన్లు ఏవో పెట్టేసి, అవి మనం నిజం అనుకుని గుడ్డలు నింపేసుకుంటాం.
ఆ. ఆ, వాడి మీద పెట్టిన పేర్లు పేరు మార్చి మనకు పంపిస్తాడేమో.
ఆ, ఏమన్నా తర్వాత మళ్ళీ వీడియో కాల్ చేసి ఆడు సేమ్ ఆ పోలీస్ డ్రెస్ వేసుకుని ఫోన్ చేస్తాడు. నేను ఇలాగ ఎస్ఐని సిఐని అని అంటాడు.
ఉమ్,
ఇప్పుడు నిజంగా ఆడు పోలీస్ అనుకో, ఏం చేయాలి?
ఉమ్,
ఇక్కడ ఇక్కడ పోలీసులతో, ఆడు బెంగళూరుడో ముంబైయోడో అనుకో, ఇక్కడ పోలీసులతో కాంటాక్ట్ అయ్యి ఇక్కడ పోలీసులు పంపుతాడు. ఆడు ఫోన్ చేసి నేను అరెస్ట్ చేస్తాను, నీ మీద కేసు నమోదైంది ఇలా తా- తాపీగా చెప్తారా? అల్లు అర్జున్కే ఛాన్స్ ఇవ్వలేదు. డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోయి వస్తావా రావా అని చెప్పి కూర్చున్నారు.
ఉమ్,
ఆ, మన గురించి ఫోన్ చేసి ముందు అలర్ట్ చేసి నీ మీద కేసు అయింది, నువ్వు పారిపోక నేను వస్తున్నానని పట్టుకున్నావు అని చెప్పి అంటాడా?
ఉమ్,
ఆడు పట్టుకునే కాన్సెప్ట్ కూడా కాదు, ఈ వంకని బెదిరించి డబ్బులు దెబ్బాడు ఆయనకి.
ఉమ్,
రీసెంట్గా అలాగే జరిగింది బెంగళూరులోనే. ఎక్కడో రిటైర్డ్ అతనికి ఫోన్ చేసి, హెడ్ మాస్టర్ అంట, రిటైర్డ్ హెడ్ మాస్టర్
ఉమ్, ఆ,
ఫోన్ చేసి మీ మీద ఇలాగ బెంగళూరులో కేసు నమోదైంది అన్నాడు. ఆ ఆ మనిషి ఎప్పుడు బెంగళూరు వెళ్ళింది లేదు, చచ్చింది లేదు.
ఆ,
అతను ఆంధ్రప్రదేశే మనోడు ఉండేది, ప్రకాశం జిల్లా.
ఆ,
ఆ! ఈ ఫోను చేసి ఆహ్, నేను ఇలాగా పోలీస్ పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాము.
ఉమ్,
మీ మీద కేసు నమోదైంది. మా ఎస్ఐతో మాట్లాడండి. అతను రిక్వెస్ట్ చేసుకుంటే మీ మీద కేసు లేకుండా చేస్తారని చెప్పేసి అన్నాడు.
ఆ,
ఈ head master retired head master పాపం అయ్య బాబోయ్! నిజం అనుకోని భయపడిపోయి అతను ఆ ఎస్ఐతో మాట్లాడాడు. ఆ నిజంగా ఎస్ఐ కాదాడు.
ఉహు,
ఆడు జస్ట్
ఉమ్.
పోలీస్ డ్రెస్ వేషం వేసుకొని ఉన్నాడు అంతే. Police uniform. ఏ అమెజాన్‌లోనో కొనుంటాడు.
వీడియో కాల్ చేసాడా?
ఆ! వీడియో కాల్ చేశాడు.
ఉమ్,
ఏమైంది?
ఆ,
ఏమంటున్నాడు? ఆ! నీ మీద కేసు నమోదైంది. నువ్వు ఇల్లీగల్ కాంటాక్ట్‌లు అయ్యి ఉన్నాయి. నువ్వు వాట్సాప్ పోస్ట్‌లు అయ్యి అసభ్యకరంగా పెడుతున్నావు అని చెప్పేసి కేసు ఫైల్ చేసావు అన్నాడు.
ఉమ్, ఉమ్,
మనోడికి అసలు వాట్సాప్ వాడడమే సరిగా రాదు. హ్మ్.
ఉమ్.
అసభ్యకర పోస్టులు పెట్టాడంట. అసలు ఏ ఏం చేసాడో, ఏం పెట్టాడో కూడా తెల తెలకుండా ఈ రిటైర్డ్ హెడ్ మాస్టర్ అలా ఉన్నాడంటే అసలు అర్థం చేసుకో. ఇప్పుడు మనం ఏదైనా ఎదవ పనులు చేస్తేనే కదా భయపడేది.
అవును, ఎందుకు చేయనప్పుడు భయపడు.
ఆ! అసలు నా నాకు తెలియకుండా ఎప్పుడు జరిగింది అని కూడా అనుకోకుండా ఆ! కేసు మాఫీ చేసేయండి అని చెప్పేసి అంటే ఎంత అవుద్ది ఖర్చు అవుద్దంటే, ఆ! ఎంత అవుద్ది ఒక ఆరు లక్షలు ఖర్చు అవుద్ది అని చెప్పేసి అన్నారంట.
ఉమ్, ఆ, ఆరు లక్షలు చేశాడా?
ఆ ఆరు లక్షలు అకౌంట్‌లో ఏసేసాడు.
ఓ,
హ్మ్. అసలు ఎంత గుడ్డిగా ఉన్నాడో చూడు. ఇతనికి తెలదా?
ఆ,
తప్పు చేసాడో లేదో వాట్సాప్‌లో అసభ్యకర పోస్టులు పెడితే, ఆ! సరే సైబర్ క్రైమ్ పోలీసులు ఫోను చేయరు కానీ సీఐ ఫోను చేయడు, వీడియో కాల్ ఎక్కడైనా చేస్తారా దేశంలో ఎక్కడైనా ఎక్కడన్నా ప్రపంచంలో ఇలా జరుగుద్దా? ఫోను చేసి నీ మీద కేసు నమోదైందని చెప్తారా?
అదే
ఇంటికొస్తారు అడ్రస్ తెలుసుకొని.
అదే ముందు తెలుసుకోవాలి కదా.
హ్మ్. అసలు సరే బెంగుళూరు పోలీసులు ఫోను చేయబెట్టి మా లోకల్ పోలీసులతో మాట్లాడించండి. నేను ఇక్కడ కదా ఉండేది ఆంధ్రప్రదేశ్‌లో తెలివితేటలుగా ఉండడం మానేసి డబ్బులు ఏమన్నా గాని ఏసేసాడు.
ఉమ్.
ఆ! కేసు క్లోజ్ చేసాం. మళ్ళీ రెండు రోజుల తర్వాత ఫోను చేసి నీ మీద ముంబైలో ఇంకో మూడు కేసులు ఉన్నాయన్నాడు. ఒరేయ్ ఇదెక్కడ సా ఇదెక్కడ సావురా?
ఆ,
మొన్నే కదా కేసు మాఫీ చేసుకున్నాను ముప్పై ఆరు లక్షలు ఇచ్చి మళ్ళీ మూడు కే ఏంటంటే ఆ! నీ ఆధార్ కార్డ్ నంబర్‌కి లింక్ అయ్యిన అకౌంట్‌లో మూడు కోట్లు ఉన్నాయి. అయి ఇల్లీగల్ మనీ అది అని చెప్పేసి.
ఆ, ఆ,
ఆ! అదేంటి మళ్ళీ ఢిల్లీలో ఎవడో అరెస్ట్ అయ్యాడంట సాదత్ ఖాన్ అంట.
ఓహో, ఆ,
ఆ సాదత్ ఖాన్ గడికి మూడు కోట్ల రూపాయలు నీ దాంట్లో వేయించుకున్నందుకు కమిషన్ ముప్పై లక్షలు ఇచ్చావంట. నీకు ఇచ్చారంట.
ఉమ్,
ఆ సాదత్ ఖాన్ అనేవాడు ఏది ఆడేదో క్రై క్రిమినల్ అంట.
ఉమ్, వాడా?
ఆ! ఏమి ఉత్తినే సాదత్ ఖాన్ సాదత్ ఖాన్ అనేవాడు ఢిల్లీలో అరెస్ట్ అయ్యాడు.
ఆహా.
ఆడికి నీకు ఏవో లింకులు ఉన్నాయి. మీ ఇద్దరి మధ్యన హవాలా జరిగింది. నీ అకౌంట్లో మూడు కోట్లు ఉన్నాయి.
ఉమ్,
ఆ మూడు కోట్లకి నేను ముప్పై లక్షలు నీకు ఇచ్చినట్టు తెలిసింది మాకు కమిషను.
ఉమ్, ఉమ్.
నువ్వు రా, నీ మీద కేసు నమోదైందంటే ఈ ఈ ఇతను పాపం రిటైర్డ్ హెడ్ మాస్టర్కి గుండెలు జారిపోయినాయి.
ఆ,
ఇంకే ఆ కోటి రూపాయలు ఉన్నది మనోడి దాంట్లోనే, ఇతని దాంట్లోనే, మాస్టర్ దాంట్లోనే డబ్బులు.
ఆహా, ఓకే.
దానికి వేయడం కోసం, స్కెచ్ చేయడం కోసం నువ్వు సాదత్ ఖాన్ అనేవాడికి ఇలాగా చేసావు, ఆడితో లింకులు ఉన్నాయని చెప్పేసి డబ్బులు ఏం చేశారంటే
అక్కడ ఉమ్,
ముప్పై ఎవరికి చెప్పకుండా ఉండాలంటే ముప్పై ఆరు లక్షలు ఇచ్చేయి, కేసు లేకుండా చేస్తామని చెప్పేసి ఆ పోలీస్ వేషంలో ఉన్నవాడు అన్నాడు అనమాట.
ఆ, ఆ, ఆహా.
ముప్పై ఆరు లక్షలు ఇచ్చేసాడు.
ఓరే నీ- ఆ,
అసలు ఎంత ఫూలిష్గా ఎలా ఉన్నారో చూడు. ఆయన అక్కడ కూడా ఆగలేదు, మళ్ళీ ఇంకా డబ్బులు అడుగుతున్నారు.
ఆహా, ఆ, ఆ,
ఆ, సరిపో అప్పుడు వాళ్ళ కొడుకుని అడిగాడు డబ్బులు లేకపోతే వాళ్ళ నాన్న కొడుకుని అడిగితే కొడుక్కి తండ్రి మొత్తం చెప్పింది జరిగింది చెప్పాడు.
ఆ. నేను అన్ని పోగొట్టుకున్న తర్వాత అప్పుడు చెప్పాడా?
ఆ, అన్నీ ఆ, అన్నీ పోగొట్టుకున్న తర్వాత చెప్పాడు. ఇంకా అప్పుడు వాళ్ళ కొడుకు అసలు కాల్ అక్కడి నుంచి రావడం ఏంటి, నిజం కాదేమో అని చెప్పి డౌట్ వచ్చి
అదే. ఆ,
వాళ్ళకి తిరిగి కాల్ చేస్తే వాళ్ళ ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్లు అయ్యి ఉన్నాయి. ఇంకేం చేస్తారు, లోకల్ పోలీసులకు ఫో కంప్లైంట్ చేస్తే వాళ్ళు పెద్ద సైబర్ క్రైమ్ గాలని తెలిసింది.
ఆ, అసలు కొంచెం ఉండాలి కదా.
మినిమం సెన్స్ పోలీసులు అనేవాళ్ళు ఇలా ఫోన్ చేసి మీ మీద కేసు నమోదైంది లేకుండా చేయాలంటే వాళ్ళ ఫోన్లో మాట్లాడతారు. ఇలాంటి డైరెక్ట్గా పిలిచి ఒక నిజంగా డబ్బులు అవకాశం అవసరం కేసులు కొట్టేయాలి అయ్యి ఉంటే డైరెక్ట్గా ఫోన్ రికార్డింగ్లు పెట్టుకుని ఇలా చేస్తారా తెలివి తక్కువ, కానీ డైరెక్ట్గా మాట్లాడుకుంటారు ఇలాంటివి.
ఆ,
అసలు జనాల్లో చూడు ఎలా ఎలా ఉన్నారంటే నిజంగా మెంటలు ఇంత కూడా ఆలోచించదు.
ఆ, అవును, ఆయన జాబ్ చేశాడు అంత అంత ఎడ్యుకేటెడ్ కదా.
ఎడ్యుకే ఇప్పుడు ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేటెడ్ పర్సన్సే ఇప్పుడు ఇలాగా పుష్ప the flowers అవుతున్నారు.
కానీ కొంచెం అన్నా అంత ముప్పై ఆరు లక్షలు ముప్పై లక్షలు ఇలా పంపించేటప్పుడు ఇంట్లో వాళ్ళని ఒకసారి కొంచెం ఉండాలి కదా మైండ్ లో.
ఆ, ఒకసారి ఇంట్లో వాళ్ళని అడుగుదాము నిజమో కాదో. ఈ మనిషి నిజంగా తప్పు నిజంగా క్రైమ్ చేసినాడు కూడా అంతలా భయపడ్డావు.
ఆ,
ఏమి తప్పు చేయకుండా గుడ్లు చింపేస్తున్నాడు ఈ మనిషి.
ఎందుకు అంత టెన్షన్ ఏం చేయనప్పుడు ఇలా చిన్న చిన్న ఏమైనా చేసేవాడేమో లోపల.
ఆ బొమ్మలే చూసేవాడేమో, వాటికి ఏమైనా కామెంట్లు పెట్టేవాడు.
అవి బయట ఏమని భయంతో.
కానీ ఇది కష్టం, అలాగా ఇలా చేయకూడదు కదా!
అదే.
ఇలా ఇదే జ- జన జనాలు చూసుకోవాలి. ఇలాంటి ఫేక్ కేసులు నమోదైనవి, మీ మీద కంప్లైంట్ కేసు నమోదైనవి బెంగళూరు ఎప్పుడు ఊరు దాటినోడు కూడా. నాకు వచ్చింది ఈ మధ్యన అలాంటిది ఒక కాల్.
ఉమ్,
అలాగా ఫోన్ చేశాడు ఒకడు.
ఉమ్,
ఫస్ట్ మామూలు కాల్ చేశాడు. నాకు మెసేజ్ కూడా వచ్చింది.
ఉమ్, ఉమ్,
"ఆ, నీ మీద ఇలా కేసు నమోదైంది బెంగళూరులోని,
ఉమ్,
నువ్వు మా ఎస్ఐతో మాట్లాడాలని." "ఆ, మాట్లాడదాం దానిదేముందని చెప్పి వీడియో కాల్ చేశాడు.
ఉమ్,
"ఆ, ఏంటి చెప్పు అన్నాను. "ఆ, నీ మీద ఇలా కేసు నమోదైంది, నువ్వు ఒకసారి రావాలన్నాడు.
ఉమ్, ఉమ్.
"ఆ, మొత్తం దానిదేముంది, రమ్మంటారా ఇప్పుడు అన్నాను. "ఆ, ఇప్పుడు కాదు, కొంచెం మాకు టైం ఇవ్వాలి, మేము కొంచెం ఆలోచించుకోవాలి, నిన్ను ఎలాగా స్టెప్ బై స్టెప్ మా స్క్రిప్ట్లో ఇలా లేదు అని చెప్పేసి అన్నాడు. "ఆ, సరే."
మా స్క్రిప్ట్ మా ప్లానింగ్ లో నువ్వు ఇలా చెప్తావని లేదనుకున్నాను సార్.
<laughs> అయితే మీ మీద ఇలా కేసు నమోదైంది, మీరేవో పోస్టులు పెట్టారు కదా అంటే, అవును పోస్టులు పెట్టాను, నీకే నీకైనా పెట్టాను అన్నాను. అది కాదు మాకు కంప్లైంట్ వచ్చింది అన్నాడు. సరే కంప్లైంట్ వచ్చింది కదా వచ్చి అరెస్ట్ చేసుకో నా ఇంటికి వచ్చి అన్నాను. అడ్రస్ కావాలని అడిగాను. "ఆ, లేదు అవసరం లేదు, కేసు మాఫీ చేయాలంటే మాకు లంచం ఏమైనా ఉంటే ఇవ్వచ్చు కదా అంటే, నేను ఎవరు, నేను ఎందుకు ఇస్తాను, నువ్వు వచ్చి అరెస్ట్ చేసుకోరా.
అడ్రస్ పెట్టు, నీ అడ్రస్ పెట్టాను.
ఆ, నా నా అడ్రస్ నా అడ్రస్ పెట్ నా అడ్రస్ పెడతాను వచ్చి అరెస్ట్ చేసుకోరా రౌడే లఫంగి అని చెప్పాను. ఉం, అ- ఆ- ఆ- అలా అలా ఎలా కుదిరిద్ది, మేము కేసు నీ మీద పెట్టాలనుకోవట్లేదు, నీ దగ్గర డబ్బులు తీసుకొని కేసు మా మాఫీ చేద్దాం అనుకుంటున్నాం అంటే, కేసు నన్ను అరెస్ట్ చేసుకోరా, తప్పు చేశాను కదా నేను.
లేకపోతే నీ అడ్రస్ చెప్పు, నేను వస్తా.
నీ పెళ్ళం నీ పెళ్ళం మీద కూడా నేను అసభ్యకర పోస్టులు పెట్టాను కదా,
ఆ,
నీ అమ్మ మీద కూడా పెట్టాను కదా, అరెస్ట్ చేసుకోదా వచ్చి. నేను క్రైమ్ చేశాను నువ్వే కదా అంటున్నావు, మరి అరెస్ట్ చేయకుండా డబ్బులు కమ్ముడిపోతావు నీతి లేని కుక్క. తిట్టానండి. నీతి లేని కుక్క, నీ పెళ్ళాం పిల్లల మీద, నీ వైఫ్ నీ ఇంట్లో వాళ్ళ మీద నేను ఎలాగ అసభ్యకర పోస్టులు పెట్టి డబ్బులు ఇస్తే నువ్వు తీసుకుంటావు బెటరా కుక్క, నీతి లేని కుక్క అని చెప్పి తిడితే, ఓడి అమ్మ ఎక్కడ లేని బూతులన్నీ ఈడే తిడుతున్నాడా, ఫోన్ పెట్టేశాడు.
ఆ, ఉమ్.
నేను తిరిగి చేశాను, అరా లంబడి లఫాంగి,
నువ్వు పెట్టి- నువ్వు చెప్పుంటావు ఏమన్నా నీ మీద కేసు పెడుతున్నా.
కేసు పెడతానన్నావు కదరా, ఏమైందిరా కేసు, ఎక్కడి వరకు వచ్చింది, ఏటి ఎవడో చెప్పు, నువ్వు ఎక్కడ ఉంటావో చెప్పరా, నీ అడ్రస్ చెప్పరా అని చెప్పేసి అంటే, ఆడు ఇంక దెబ్బకి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు.
ఏ,
ఇలా ఉంటారు.
నువ్వు వాళ్ళని చేసి చేసి వాళ్ళ ముఠాను పట్టుకోవాలి.
ఆ! అయ్యి మనకు దొరకవయ్యి. మనకి పోలీసులతో లీ డీలింగ్స్ ఉంటే కొంచెం ఏమైనా పట్టుకోవచ్చు.
ఆ,
పట్టుకున్నా మనకు చార్జీలు బొక్క. అది ఎవరిదో వేరే వాడి నం ఫే నంబర్ మీద ఉంటది ఆ నంబరు. ఆధార్ కార్డ్ నంబర్ వేరే వాడి ఫోను నంబర్ వేరే వాడి ఆధార్ కార్డ్ మీద ఉంటది.
అదే అదే. అక్కడ ఎవడో ఎవడో విలేజ్ విలేజ్ నుంచి ఆధార్ కార్డు డబ్బులు వేసుకుంటారు.
ఈళ్ళు ఒరిజినల్స్ మెయింట్ ఒరిజినల్స్ మెయింటైన్ చేయరు కదా! హ్మ్. కాబట్టి ఎవరన్నా ఇలా ఫోను చేసి మీ మీద కేసు నమోదయిందంటే వచ్చి అరెస్ట్ చేసుకోండి అంతే. సరిపోద్ది. అంతేగాని గుడ్డలు చింపేసుకొని డబ్బులేసేసి ఆ డబ్బులు కేసు లేకుండా చేత్తాం డబ్బులెయ్యన్నాడంటే ఆడక్కడే ఎదవని తెలిసిపోయినట్టాడు. ఫేకని.
ఉమ్,
నిజమైన పోలీసయినా సరే డబ్బులడిగితే ఎందుకివ్వాలి? ఆ! అరెస్ట్ చేసుకో వచ్చి. నిజమైతే. అసలు నువ్వు చ తప్పు చేసావో లేదో కూడా తెలియనంత అజ్ఞానంలో ఉంటే ఇంక అంతకు మించిన ఎర్రిప ఎర్రితనం ఇంకెక్కడ ఉండదు.
ఉమ్. ముందు స్టేషన్కి వెళ్ళాలి.
హ్మ్. స్టేషన్‌కెళ్ళాలి. రాతాపూర్వకంగా నీ మీద కంప్లెయింట్ రైజ్ అయిందో లేదో చూసుకోవాలి. ఏమీ లేకుండా ఆన్‌లైన్ ఇయన్నీ ఈటిలి డిజిటల్ అరెస్ట్ ఇయన్నీని.
ఉమ్,
డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి ఈ మధ్యన బాగా ముదిరిపోయారు.
ఉమ్,
ఈ స్కామర్‌లు, ఫ్రాడ్‌స్టర్సని.
అదే.
అసలు ఎవ్వడూ కూడా ఈ ప్రపంచంలో నీ మీద కేసు నమోదయింది. నువ్వు ఇంట్లో ఉండు నేనొచ్చి అరెస్ట్ చేస్తానని కూడా చెప్పడు. అలా చెప్తారేంటి అసల? చెప్తావా? చెప్తే ఉంటారు మరి క్రిమినల్స్. సో, డైరెక్ట్‌గా సైలెంట్‌గా వచ్చేత్తారు. ఉంటే తీసుకుపోతారు.
ఉమ్,
లేదంటే ఆ ఫోను నంబర్ అది ట్రేస్ చేసి ఎక్కడుంటే అక్కడ పట్టుకుంటారు. అంతేగాని ఆ! మేము వత్తున్నాము. మీరు కొంచెం స్నానం చేసి ఫ్రెష్‌గా రెడీ అయ్యి ఉండండి.
ఉమ్.
హ్మ్. సెంటది కొట్టుకొని ఉండండి. జీప్‌లో తీసుకెళ్తాం అని అంటారా? ఒంటి మీద గుడ్డలేసుకుంటామన్నా సరే ఉంచరు. పదరా అని చెప్పేసి తీసుకుపోతారు. అది.
ఆ, వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టడానికి చాలా అంత రకాలు ఆలోచిస్తారు కదా జనాలు.
ఆ! ఆ!
ఆ, ముప్పై లక్షలు నా- ఎంత ఆరు లక్షలు ఎలా చెప్తారు.
అది ఇంకా తెలియనితనం, భయం ఇంక అన్నీని ఉంటాయి ఇంకా ఆ టైంకి. ఆహ్, ఆహ్, ఆ!
ఆ రేంజ్ లో భయపెడతాడు అవతల వాడు.
కామన్ సెన్స్ పనిచేయదు ఆ టైంలో. ఆ కామన్ సెన్స్ పనిచేస్తే నిజంగా డబ్బులు అసలు ఫస్ట్ ఆరు లక్షలు ఏసినప్పుడే, అడిగినప్పుడే డౌట్ రావాలి. కేసు మాఫీ చేత్తాం డబ్బులెయ్యి అన్నప్పుడే ఆ! ఓకే. లోకల్ పోలీసులతో ఒకసారి మాట్లాడుకోవాలి. నిజంగా కేస్ ఫైల్ అయిందా? లేదా? నా పేరు మీద ఇలాగా ఫోనొచ్చింది.
ఆ,
ఏంటి నిజమేనా? ఆన్‌లైన్‌లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు.
ఆ,
ఆ ఫైల్ కేస్ నంబర్ అది ఉంటాయి కదా! ఆ కేస్ నంబర్ నిజంగా అది నిజమైతే ఆన్‌లైన్‌లో ఎంటర్ చేసుకోవచ్చు.
ఆ,
బెంగుళూరులో కేస్ రిజిస్టర్ అయిందా? ఆ కేస్ నంబర్ మనకు వాట్సాప్‌లో వత్తది.
ఆ,
మనకు ఫో మెసేజ్ వత్తది ఫోను నంబర్‌కి. అది డిజిటల్‌గా మనకి వెంటనే మన మీద కేసు నమోదైతే మన నంబర్‌కి ఫో వచ్చేస్తది మెసేజ్. ఆ కేస్ నంబర్ ఎంటర్ చేయగానే మన డీటెయిల్స్ వత్తాయి. ఎందుకు నమోదైంది? ఏంటన్నది.
ఆ,
అప్పుడన్నా చెక్ చేసుకోవాల్సింది కదా! పోనీ నీకు ఆహ్, అది రాలేదనుకో కనీసం ఇంట్లో పిల్లలకి ఎవరికో చెప్తే ఆళ్ళు చూత్తారు. మొత్తం డబ్బులన్నీ ఇచ్చేసి ఇప్పుడు
అదే.
లేదంటే ఏదో నే- లేదంటే వాళ్ళే ఏం చేస్తారు, ట్రాప్ చేస్తారు అమ్మాయిల్ని. ఏదో వా- ఈ అమ్మాయిల్ని ముసుగొలిపి అసభ్యకరమైన మెసేజ్లు పెట్టి ఇలా చేసి చివరికి ఈ అమ్మాయికి ఇలా పంపించావంట కదా నువ్వు, ఆ అమ్మాయి నాకు కంప్లైంట్ చేసిందని చెప్తారు.
ఉమ్,
వీళ్ళే ఒక ఫేక్ అమ్మాయిని క్రియేట్ చేసి ఇలాంటివి కూడా ఉంటాయి. అందుకు భయపడి కూడా డబ్బులు ఇచ్చేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
వాటికి కూడా భయపడక్కర్లేదు. ఒకవేళ నిజంగా అమ్మాయికి నువ్వు ఇలా అసభ్యకరమైన మెసేజ్లు పెట్టావనుకో, ఆ అమ్మాయి జెన్యున్ అనుకో, ఉండు జైల్లో బొక్కలో ఉండు రెండు నెలలు, ఏమైంది?
ఉమ్.
అప్పుడు బుద్ధి వస్తుంది, ఇంకెప్పుడు అలా చెయ్యవు. ఫేక్ అనుకో వాళ్ళ బొక్కలో ఉంటారు, లేదు నువ్వు సేఫ్ కదా, డబ్బులు పోకుండా ఉంటాయి.
అదే.
అది
ఆ, అంతే.
అంతే కదా.
ఉమ్.
ట్రాప్లో పడితే పడ్డావా తెగించే రెండు నెలలు జైల్లో ఉండి ఏమైంది, డబ్బులు పోకుండా ఉంటాయి.
అదే ముప్పై లక్షలు సంపాదించాలైతే వాడు ఎన్ని ఏళ్ళు కష్టపడ్డాడు.
లైఫ్ అంతా కష్టపడినా నీకు మళ్ళీ డబ్బులు రావు. అసలు లాజిక్ల మీద లాజిక్లు మనం ప్రశ్నలు వేసేసుకోవాలి. హెడ్ మాస్టర్ మళ్ళీ
ఉమ్, అదే.
ఇలాంటి చిన్న చిన్న డౌట్లు రాకపోతే ఎలాగా? అదే కాబట్టి జనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి ఫోన్లు అయ్యి వచ్చిన పోలీసులు మేము ఇలా ఫోన్ చేసాం, మేమే కేసు నమోదైందని నమ్మకండి అసలు వేస్ట్. ఇలాంటి
అవును.
ఎవడు ఫోన్ చేసినా సరే వచ్చి అరెస్ట్ చేసుకో అంతే. డబ్బు ఛార్జీ డబ్బులు వేయమంటావా చెప్పు, వెయ్యం. నీకు నీ గవర్నమెంట్ ఆ మాత్రం కూడా ఇవ్వట్లేదేంటి నీకు? మీ గవర్నమెంట్ మీ గవర్నమెంట్లో వాళ్ళు ఛార్జీకి డబ్బులు కూడా ఇవ్వట్లేదా?
ఆ,
వచ్చి అరెస్ట్ చేసుకోండి, లేదా మా పోలీసులతో మాట్లాడమంటారా మాట్లాడుకోండి. ఆయన తెలివితేటలుగా ఉండడమే, డబ్బులు వేసేయడం కాదు, వేసేయమన్నారని చెప్పేసి. అది పరిస్థితి. కాబట్టి ఇంకదే మీ వాళ్ళు టెన్షన్ పడద్దని చెప్పు, మీ మీ ఓనర్ని గుడ్డలు చింపేసుకోవద్దని చెప్పు, ఫస్ట్ ఆ ఫోన్ లిఫ్ట్ చేయొద్దని చెప్పు.
అయితే జాగ్రత్తగా ఉండాలి. ఉమ్,
ఒకవేళ ఎత్తి మీ లేదు నువ్వు ఇంకెవరో మాట్లాడండి, నువ్వు మాట్లాడు, ఒరే మీ స్కామ్ తెలిసిపోయిందిరా మాకు, మీరు ఇంక మోసం చేయలేరు అని చెప్పి, మా వాడి అకౌంట్లో డబ్బులు లేవు ఉన్నాయనుకుంటున్నారేమో, చేశారేమో, మొత్తం గోకేసేటాడు, వాడి దగ్గర ఏం లేవను.
అదే. ఉమ్, ఉమ్, ఉమ్. ముందు ముందు అసలు బయటికి లాక్కోవాలి, రూమ్ లో లాక్ వేసుకోవాలి, చచ్చిపోతాడు.
ఇల్లు ఇల్లు ముందు ఆపు ఆపు అది ఆపు. సీలింగ్ ఫ్యాన్ కదా వాటికి ఏమన్నా చే ఏలాడతాడు, ఆ సీలింగ్ ఫ్యాన్ ఊడిపోద్ది అనవసరంగానే, అదో బొక్క, మళ్ళీ అవి బిగించాలంటే కష్టం. సీలింగ్ ఫ్యాన్ ఊడిపోయినా పర్లేదు, సీలింగ్ ఊడిపోద్ది.
అదే సరే మరి అది ముందు ఆ సంగతి చూస్తా తర్వాత.
అది ముందైతే ముందు దాన్ని ఆపు, తర్వాత మనం మాట్లాడుకుందాంలే. చచ్చిపోయినంటే మళ్ళీ అదో బాధ.
సరే సరే.
ఆయన డబ్బులు అడగలేదు కదా, ఎందుకు చచ్చిపోతాడు? కేసు అయిందనా?
అంటే ఏదో చేసి ఉంటాడు చిన్న చిన్నవి, అవి అవి అనుకుని ఉంటాడు.
సారీ చెప్తే పోతాయని చెప్పు. సరే అయితే.
ఆ- అంటే ఆయన లోకల్ చేసి చిన్న చిన్న వ్యవహారాలు.
అది కేసు అయిందేమో అనుకుంటాడు.
ఆ! అలాంటి కేసులు అవ్వవు అని చెప్పు. అది. సరే అయితే నువ్వైతే ముందు మనోడిని ఆపెళ్ళి.
సరే,
ఏ మేడ నుంచి దూకేస్తున్నాడేమో.
ఆపాలి ఇప్పుడు అర్జెంటుగా. సరే.
ఆ!